AV NEWS కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో శనివారం మదర్ వాలంటరీ ఆర్గనైజేషన్ ఫౌండర్ సిరికొండ విక్రమ్ కుమార్ పుట్టినరోజును పురస్కరించుకుని సంస్థ సీనియర్ ప్రతినిధి పయ్యావుల ప్రవీణ్ యాదవ్, తొర్రూరు మండల అధ్యక్షులు కాసోజు సాయినాథ్ ఆధ్వర్యంలో తొర్రూరు ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో ప్రయాణికులకు, అదేవిధంగా పట్టణంలోని స్థానిక ఉర్దూ పాఠశాల పిల్లలకు పండ్లు, బ్రెడ్లు మరియు మజ్జిగ ప్యాకెట్లను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు సంయుక్తంగా మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ సేవా కార్యక్రమాలలో ముందుండాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సంస్థ ప్రతినిధులు కాసోజు రాజేష్, అన్వేష్, చరణ్ పాల్గొన్నారు.
మదర్ వాలంటరీ ఆర్గనైజేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు సిరికొండ విక్రమ్ జన్మదిన సందర్భంగా పేద పిల్లలకి ఈరోజు అరటి పండ్లు, అదేవిధంగా మజ్జిగ ప్యాకెట్ ఇవ్వడం జరిగింది. సిరికొండ విక్రమ్ మదర్ వాలంటరీ ఆర్గనైజేషన్ తరపు నుంచి చాలామందికి పేదలకు లోకల్లో ఉన్నటువంటి అంబులెన్స్ కానీ, ఫ్రీజర్ బాక్స్ కానీ ఐదు రూపాయలకి వాటర్ can అందించడం జరిగింది. వారి జన్మదిన సందర్భంగా ఈరోజు అరటి పండ్లు పంపిణీ, చల్లా పంపిణీ చేయడం జరిగింది.